Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ రాతి గుండెకాయ. దీన్ని కందనకాయ అని కూడా అంటారండి. సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ కందనకాయ తీసుకొని 3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. నీచు వాసన రాకుండా సాల్ట్ వేసి వాష్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మీడియం సైజు ఉండే ఆనియన్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకు బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఈ ఆనియన్స్లోకి సన్నగా తరుక్కున్న పుదీనా యాడ్ చేసుకుందాం. పుదీనాను ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పుదీనా కొంచెం వేగిన తర్వాత పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్ని యాడ్ చేసుకుందాము. అల్లం పేస్ట్ అనేది మనకి ఆయిల్లో బాగా వేగాలి, పచ్చి వాసన రాకుండా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రాతి గుండెకాయని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఓన్లీ రాతి గుండెకాయని మాత్రమే యాడ్ చేసుకోండి. మనకి రాతి గుండెకాయలో వాటర్ ఊరుతుంది. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది ముక్కలకు బాగా పట్టేట్టుగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే చూడండి, రాతి గుండెకాయ నుంచి మనకు వాటర్ అనేది ఊరుతుంది. ఈ వాటరే మనకు రాతి గుండెకాయ కుక్ అవ్వడానికి సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా రాతి గుండెకాయ మళ్ళీ పీల్చుకోవాలన్నమాట. చూడండి, మనకి వాటర్ అంతా బాగా పీల్చుకొని ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఈ టైంలో రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. మళ్ళీ గ్రీన్ చిల్లీ లాస్ట్లో యాడ్ చేస్తాం కాబట్టి 1 స్పూన్ కారం అనేది సరిపోతుంది. కారం బాగా వేగి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీడియం సైజు ఉండే 2 టమాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. టమాటోస్ని బాగా మిక్స్ చేసుకోండి. టమాటోస్ అనేవి మనకు బాగా కుక్ అయ్యి గుజ్జులాగా అవ్వాలన్నమాట. కాబట్టి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలా 5 నిమిషాలు మగ్గించుకున్నాక చూడండి, టమాటోస్ అనేవి మనకు బాగా గుజ్జుగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి 3 నుంచి 4 గ్రీన్ చిల్లీస్ని తీసుకొని చీల్చి వేసేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకుందాం. ఈ టైంలో కానీ గ్రీన్ చిల్లీ కరివేపాకు వేసినట్లయితే కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక 2 నుంచి 5 నిమిషాలు ఈ గ్రీన్ చిల్లీని కరివేపాకుని ఆయిల్లో మగ్గనిద్దాం. ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు స్పూన్ గరం మసాలా. వీటిని యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా మనకి చికెన్ పీసెస్కి బాగా పట్టాలన్నమాట. చూడండి, మనం బాగా టాస్ చేసుకుంటూ కలుపుకున్నాం కదా, ఆయిల్ సపరేట్ అయ్యి ముక్కలకు మసాలా బాగా పట్టింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, సింపుల్ అండ్ టేస్టీ రాతి గుండెకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం it's my flavour ఛానల్ని సెర్చ్ చేసి విజిట్ చేయండి. Thanks for watching.